ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వార్త వచ్చేసి నవ తెలంగాణ దినపత్రికలో రాయడం జరిగింది. సరే, వాళ్ళు ఏ విధంగా రాసినా కానీ దాదాపు అదే కనిపిస్తూ ఉంది. పిఆర్సీ కానీ లేదా బకాయిలు కానీ అనుమానమే అంటూ బిల్లుల చెల్లింపులకే దాదాపుగా ప్రతి నెల ఇవ్వాల్సినటువంటి 500 కోట్లు వాళ్ళే ఇస్తామన్నారు. ఇంతవరకు ఎటువంటి పరిస్థితి లేదు, ఇచ్చిన పరిస్థితి లేదు. ఆందోళనలో ఉద్యోగోపాధ్యాయులు, పెండింగ్లో దాదాపు 8,000 కోట్లు బిల్లులు అట్లనే ఉన్నాయి. ఎమ్మెల్సీలపై పెరుగుతున్నటువంటి ఒత్తిడి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి పాత పెండింగ్ బకాయిలు ఇవ్వడానికే ప్రభుత్వం శతవిధాల కష్టపడతా ఉంది. మరి కొత్త పిఆర్సీ నుంచి తీసుకొస్తుంది, కొత్త డిఎల్ నుంచి తీసుకొస్తుంది అని చెప్పేసి మీరైతే నవతెలంగాణ దినపత్రికలో రావడం వాస్తవానికి చూడడానికి పరిస్థితి కూడా అట్లనే ఉంది. అప్పులు 8.15 లక్షల కోట్లు అప్పులు చూపిస్తున్నారు. ప్రతిసారి ప్రభుత్వం అప్పులు చూపిస్తూ ఉంది. అప్పులు లేని రాష్ట్రం అంటూ ఏది ఉండదు. కాకపోతే ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఏవైతే పెండింగ్ బిల్స్ ఉంటాయో, ఏవైతే పిఆర్సీ కానీ డిఎల్ ఉంటాయో, ఎప్పుడైతే వారికి న్యాయంగా రావాల్సినటువంటి అవి ఉంటాయో అప్పుడు మాత్రమే ఈ అప్పులు గుర్తొస్తాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత స్కీములు అప్పుడు మాత్రం ఎటువంటి అప్పులు అయితే గుర్తురావు. అందరూ ఉద్యోగులు అదే బాధపడేది కూడా అదే. మరి ప్రభుత్వం స్కీమ్స్ పెట్టేటప్పుడు కొన్ని వేల కోట్లు పెట్టి స్కీమ్స్ పెడుతుంది. మరి ఆ స్కీమ్స్ పెట్టేటప్పుడు ఈ అప్పులు గుర్తురావు. కానీ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి వారి హక్కులు ఏవైతే డిఏ ఉంటుందో, పిఆర్సీ ఉంటుందో, అలాగే ఆరోగ్య పథకం, ఇవన్నీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రమే మరి ప్రభుత్వాలకు అప్పులు గుర్తొస్తాయని చెప్పేసి వారు చాలా ఆందోళనకు గురవుతున్నారు. నెల రోజుల క్రితం ఉద్యోగోపాధ్యాయుల సంఘాల ప్రతినిధులు, ఎమ్మెల్సీలతో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి పెండింగ్ బకాయిల్లో ప్రతి నెల 500 కోట్లు చెల్లిస్తానని హామీ ఇచ్చారు. కానీ మరి ఏప్రిల్ నెల బకాయిలు విడుదల కాలేదు. కాగా అప్పులు, బకాయిలు, ఆర్థిక పరిస్థితుల గురించి సీఎం అన్యాపదేశంగా పీఆర్సీ బకాయిలు ఇవ్వలేమని చెప్పకనే చెప్పేశారు. సో ఇది దీంతో ఉద్యోగ ఉపాధ్యాయుల్లో గుబులు ప్రారంభమైంది. ప్రతి నెల ఈఎంఐల చెల్లింపు, ఇతర అవసరాల కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో సీఎం మాటలు నిరాశకు గురి చేశాయి. వాస్తవానికి పరిస్థితి కూడా అట్లనే ఉంది. ఉద్యోగులు అర్థం చేసుకుని వెంటనే దీనిపై ఏదో ఒక కార్యాచరణ ప్రకటించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఉద్యోగులకు రావాల్సినటువంటి ఆ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వారి హక్కులు, బెనిఫిట్స్ కూడా కాదు, వారి హక్కులను వారు సాధించుకునే ప్రయత్నం దిశగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.